Hi everyone, welcome back to Heavenly Little Vibes. ఈరోజు వీడియోలో చిన్న మినీ vlog చూసేయండి. పిల్లలు Qatar నుంచి ఇండియాకి వెళ్ళిపోతున్నారు. ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. సన్ రైజ్ బాగుంది కదా. Time morning six o'clock అవుతుంది. నేను వీడియో షూట్ చేసి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. పిల్లలు మా దగ్గర టెన్ డేస్ అయితే స్పెండ్ చేశారు, కానీ మాకు రోజులు ఇట్టే అయిపోయినట్టు అనిపించింది. ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా టైం అవుతుందని చెప్పి పిల్లలు లోపలికి వెళ్ళిపోతున్నారు. Qatar vlogs వస్తూనే ఉంటే మన family మెంబర్స్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఛానల్లో టూ నైంటీ ఎయిట్ వరకు వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చూడండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. అలాగే ఓన్లీ రెసిపీస్ అప్లోడ్ చేసే మరొక ఛానల్ కూడా ఉన్నది. ఛానల్ నేమ్ వచ్చేసి heavenlythings channel. ఆ ఛానల్లో సెవెన్ హండ్రెడ్ ప్లస్ రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. ఎయిర్పోర్ట్ లోపలికి పిల్లలు వెళ్ళిపోతున్నారు. మేమైతే అలా చూస్తూనే ఉన్నాం కంటికి కనిపించేంత వరకు. పిల్లలకి ఇలా దూరంగా ఉంటామని అస్సలు అనుకోలేదు. ఏదైనా టైమే డిసైడ్ చేస్తుంది కదా. ఇక నేను మా హస్బెండ్ ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.